చతుర్దశ శక్తి యొక్క అభినవ ఉద్భవము. మూడు శక్తుల ప్రభావము మరియు మహత్తు సర్వవిదితమే. బుద్ధి బలము, ఇందులో విజ్ఞానము, సాహిత్యము మరియు కళ సమ్మిళితమై ఉంటాయి. రెండవది శాసనశక్తి. దీనిలో అంతర్గతముగా వ్యవస్థ, సురక్ష మరియు తత్సంబంధమైన సాధనాలు మరియు అధికారము మొదలగునవి సమ్మిళితమై ఉంటాయి. మూడవది ధనశక్తి. ఇందులో ఉద్యోగము, వ్యవసాయము, తన కొరకు సంపాదించుకొనుట మరియు బ్యాంకులు ఉంటాయి. ఈ మూడింటి సహకారముతోనే చిన్న పెద్ద, మంచి చెడు అనేక పనులు సంపన్నమవుతాయి. ప్రగతి అవగతిల లాభము కూడా ఈ మూడు శక్తులతోనే లభిస్తుంది. సరస్వతి, లక్ష్మి, కాళీల రూపంలో వీటికే పూజ జరుగుతోంది. జన సాధారణము యొక్క కోరిక అభిలాషలు కూడా వీటిని పొందాలనే ఆతృతలోనే లగ్నమై ఉంటాయి. వీటిలో ఎవరికి ఎంత భాగము లభిస్తుందో వారు అంత గౌరవమును, కీర్తిని అనుభవిస్తారు. గొప్పదనమునకు ఈ రోజులలో ఈ మూడు గీటురాళ్లుగా ఉన్నాయి. వీటిననుసరించి కావలసిన సౌకర్యములు, సాధనాలు అన్నీ కనుక్కోబడ్డాయి. నవయుగ అవతరణకు ఇప్పుడు నాల్గవ శక్తి ఉదయించబోతోంది. దాని ఉనికి ప్రస్తుతము అక్కడక్కడ అరుదుగా కనిపించినా దాని వర్చస్సు ఎక్కడో ఎప్పుడో మాత్రమే కనిపిస్తుంది. దీని దుర్బలత లేక న్యూనత కారణంగానే అనేకానేక వికృతులు ఆవిర్భవిస్తాయి. అవి జలకుంభాల వలె జలాశయాలను ఆవరించుకొని వాతావరణమును అవాంఛనీయతలతో నింపివేశాయి. ఈ నాల్గవ శక్తి పేరే ప్రఖర ప్రతిభ. సామాన్య ప్రతిభ బుద్ధిమంతులు, క్రియాశీలురు, వ్యవస్థాపకులు మరియు పరాక్రమ పరాయణుల్లో కూడా కనిపిస్తుంది. దీని సహకారంతో వారు అపార సంపదను సంపాదిస్తారు, యశోవంతులవుతారు, అనేక అనుచరులతో చుట్టబడి ఉంటారు. భీతావహ పరిస్థితులను ఉత్పన్నం చేయుట కూడా దీని ద్వారానే సంభవము. కపటము, అపరాధముల యొక్క ఒక పెద్ద శృంఖల దీని ఆధారముగానే నడుస్తోంది. సామాన్య ప్రతిభా సంపన్నులైన ఇటువంటి అనేక మంది వ్యక్తులు కనబడుతూ ఉంటారు. దాన్ని ఆధారంగా చేసుకొని గొప్పతనాన్ని పోగు చేస్తారు. అది అప్పటికప్పుడు ఉపయోగపడే చిల్లర హుండీలాగా తయారవుతుంది. మంచి వేతనము మీద అధికారముతో కూడిన లాభదాయక స్థితి వారికి లభిస్తుంది.
కానీ ప్రఖర ప్రతిభ దీనికి సర్వదా భిన్నంగా ఉంటుంది. ప్రఖరత యొక్క తాత్పర్యము ఆదర్శవాది ఉత్కృష్టత అని తీసుకోవాలి. సజ్జనులు, సమర్పణ చేసుకున్న సాధువులు ఈ కోవలోకే వస్తారు. కర్తవ్య క్షేత్రములో వారు సైనికుల వలె అనుశాసనములను పాటిస్తారు. వీరిని దేవ మానవులని అంటారు. ఓజస్విలని, తేజస్విలని, మనస్విలని, వర్చస్విలని, మహామానవులని, యుగపురుషులని ఈ స్థాయికి చెందిన వ్యక్తులు స్మరింపబడుతారు. వీరిలో విశేషంగా ఉచ్చస్తరీయ భావ సంవేదనలు ఉంటాయి. శ్రద్ధ, ప్రజ్ఞ, నిష్ఠ వంటి తత్వములు వీరిలోనే కనిపిస్తాయి. సామాన్య ప్రతిభావంతులు కేవలము ధనమును, యశస్సును లేదా గొప్పతనమును తమ స్వార్థము కొరకు వినియోగిస్తారు. ఎవరికి ఎంత సఫలత వస్తే వారు తమకు తాము అంత గొప్పగా భావించుకుంటారు. ప్రజలు కూడా వారిచే ప్రభావితులవుతారు. ఏదో పొందాలనే కోరికతో ముఖస్థుతిపరులు చాలామంది వీరి చుట్టూ తిరుగుతూ ఉంటారు. సామాన్య ప్రతిభ గలవారు అప్రసన్నులైతే ఇతరులకు నష్టమును కూడా కలిగిస్తారు. అందుచేత వారు కలిగించే ఒత్తిడిని భరిస్తూ ఇష్టము లేకపోయినా అందరూ వారికి సహకరిస్తారు. ఇది సామాన్య ప్రతిభ యొక్క వివేచనము. ప్రఖర ప్రతిభ సంకీర్ణ స్వార్థపరత కంటే చాలా ఎత్తులో ఉంటుంది. దానికి మానవీయ గర్మపైనే దృష్టి ఉంటుంది. ఆదర్శముల పట్ల అనన్యమైన నిష్ఠ సమావేశమై ఉంటుంది. లోక కళ్యాణము మరియు సత్ప్రవృత్తి సంవర్ధన పట్ల దానికి గాఢమైన అభిరుచి ఉంటుంది. ప్రఖర ప్రతిభ యొక్క దివ్య అనుదానములు ఒక విధముగా దైవీ అనుగ్రహముగా లెక్కింపబడతాయి. సామాన్యులకు లోభమోహ బంధముల నుండి క్షణము కూడా విముక్తి లభించదు. కానీ ప్రఖర ప్రతిభా సంపన్నులు లోకుల ప్రజల సమస్యల గురించి మాత్రమే ఆలోచిస్తూ వాటికి సమాధానం కొరకు ప్రణాళికలు వేస్తూ ఉంటారు. భావనలు ఉద్భవించగానే ఇటువంటి వ్యక్తులు పెద్ద పెద్ద త్యాగములు, పురుషార్థములు చేసి చూపించుటకు తత్పరులై ఉంటారు. ఇటువంటి వారు సాఫల్యము పొందలేకపోయినా సైనికుల వలె గుర్తించబడతారు, దేవతల వలె పూజింపబడతారు. ఒకవేళ వారు సఫలీకృతులవుతే చరిత్రనే మార్చివేస్తారు. ప్రవాహముల దిశను తల్లక్రిందులు చేయడమే వీరి పని. ఆకాశం చాలా పెద్దది, కానీ నియమిత సంఖ్యలోనే అందులో నక్షత్రములు మెరుస్తూ కనపడతాయి.
అదేవిధంగా జన సముదాయము కూడా పొట్టకూటి కోసమే తప్ప మిగిలిన వేటి గురించి ఆలోచించదు. కానీ ఎవరిపై దైవీ అనుగ్రహము వలె ప్రఖర ప్రతిభ అవతరిస్తుందో వారు చిరకాలము అసంఖ్యాకులకు అనుకరణీయములు, అభినందనీయములు అయ్యే క్రియాకలాపాలు చేయగలుగుతారు. స్వాధ్యాయము, సత్సంగము, ప్రేరణ, పరామర్శ మొదలైన వాటి ద్వారా కూడా సన్మార్గంలో నడుచుటకు మార్గదర్శనము లభిస్తుంది. కానీ ఎవరిలో భావ సంవేదనలు మొదటి నుండి ఉంటాయో వారు మాత్రమే ఆ ప్రేరణలను ఆచరణలో పెట్టగలరు. వారికే కొంచెము ప్రేరణ లభించునను క్రాంతికారీ పరివర్తనలు సమాజములో తేగలరు. ముత్యపు చిప్పలో ఒక నీటి బిందువు పడినా ముత్యముగా మారుతుంది. కానీ ఇసుకలో ఆ బిందువు పడితే తన అస్తిత్వమునే కోల్పోతుంది. ఆదర్శవాద పరమార్థములకు కూడా ఇదే వర్తిస్తుంది. చాలాసార్లు ఉపదేశకులలో కూడా ఆచరణ మాటలలో భూమ్యాకాశములంతటి తారతమ్యము కనిపిస్తుంది. భావనలలో ప్రఖరత ఉంటే వ్యక్తి తీరికలేని పనులలో నిండా మునిగి ఉన్నా ఏదో విధంగా వీలు చేసుకుని సమయము కేటాయించి మనోబలమును పెంచుకుని తన సదాశయములకు ఎరువు నీరు అందించి వాటిని పెంచుకుంటాడు. తన సంపర్కంలోకి వచ్చిన వారిని దారి చూపించటయే కాక తన గాఢమైన భావ సంవేదనలతో వారిని ఎంత ప్రభావితము చేస్తాడంటే వారు ఈ దిశలో ఎలాంటి పనినైనా చేయడానికి వెనకాడరు. మధ్యకాలంలో రాజపుత్రుల కుటుంబముల నుండి ఇంటికొకరు చప్పున సైన్యములో చేరేవారు. బ్రాహ్మణ పరివారముల నుండి ఒక బ్రహ్మచారిని పరివ్రాజకులుగా సమాజమునకు దానము చేసేవారు. సిక్కు ధర్మములలో కూడా ప్రతి ఇంటి నుండి ఒక వ్యక్తిని సమాజ సేవకుడుగా ఇచ్చే పరంపర ఉంది. ఇందుకొరకు వారికి అమృతమును రుచి చూపిస్తారు, అనగా దీక్ష ఇవ్వబడుతుంది. బౌద్ధ ధర్మము విస్తరిస్తున్న రోజులలో ఈ ఆధారముపైనే లక్షల మంది భిక్షువులుగా భిక్షుణులుగా కార్యక్షేత్రములో దూకారు. నేడు కూడా సమాజం ఇలాంటిదే కోరుతోంది. ఇందులో చింతన, చరిత్ర మరియు వ్యవహారములలో అసాధారణ పరివర్తన యొక్క ఆవశ్యకత ఉన్నది. ఇందుకొరకు భావనాశీలురైన లోక సేవకుల యొక్క ప్రఖర ప్రతిభలు ఎంత ఎక్కువ సంఖ్యలో లభిస్తే లక్ష్య పూర్తి అంత సులభతరమై వేగవంతమవుతుంది.
వారికి ఉన్న దాంట్లో సగం లేదా నాలుగో వంతు, ఎవరు ఎంత ఇవ్వగలిగితే అంత సమయదానము, అంశదానము ఇవ్వాలి. నవసృజన యొక్క ఈ పుణ్య ప్రక్రియలో ఎవరు ఎంత సంలగ్నమైతే అంత ఎక్కువ శ్రేయస్సు పొందుతారు. సూక్ష్మ జగత్తులో చాలాసార్లు ఆటు పోటు లాంటి ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. ఒకప్పుడు స్వార్థపరులు, లాలసాపరులు, అపరాధులు, కుకర్ములు సమాజంలో పెరుగుతూ ఉంటారు. వారు స్వయముగా కొంత లాభం పొందుతారు. తమ ప్రభావ క్షేత్రములో అనేకులను సర్వనాశనం చేస్తూ ఉంటారు. దీనినే ఆసురీ ప్రవాహ ప్రచలనము అని కూడా అంటారు. కానీ ప్రవాహ దిశ ఎప్పుడైతే మారుతుందో అప్పుడు ఉచ్చ ఆత్మలకు కొరత ఉండదు. ఒకే విధమైన ఆలోచన అసంఖ్యాకుల మనస్సులలో ఒక్కసారిగా ఉద్భవిస్తుంది. వారి సామూహిక శక్తితో సృజన స్థాయి పనులు ఎంత ఎక్కువ సఫలత పొందుతాయంటే అది చూచిన ప్రజలు ఆశ్చర్యచకితులు కాక తప్పదు. దానిని దైవీ ప్రేరణ అనడము అత్యుక్తి కానే కాదు. ఇరవై ఒకటవ శతాబ్దములో కొత్త ప్రపంచ నిర్మాణము చేయుట అనే కఠినమైన పని చేయవలసి ఉంది. ఇందుకొరకు వ్యాపక పరిమాణములో ప్రఖర ప్రతిభలు ఉప్పొంగి తుఫానులాగా విజృంభించాలి. దీని కొరకు అనేక మంది వ్యక్తులు పనిచేస్తారు. గాలి దుమారము, తుఫాను వచ్చినప్పుడు ఆకులు, తేలిక వస్తువులు, ధూళి కణాలు ఆకాశాన్ని అందుకుంటాయి. దైవీ ప్రేరణ యొక్క అదృశ్య ప్రవాహము ఈ రోజులలో ఇలాగే వస్తుంది. ఇందు నుండి సృజన సైనికుల విశాలమైన సైన్యము వెలువడి అణుబాంబులు పడిన తర్వాత శ్మశానంగా మారిన జపాన్ని అక్కడ నివసించేవారు అన్య దేశములతో పోలిస్తే ఎంత సమృద్ధంగా తయారు చేశారో అటువంటి చమత్కారములు చేస్తుంది. రష్యా, జర్మనీలు కూడా కొన్ని దశాబ్దులలోనే ఎటువంటి చమత్కారాలు చేసి చూపించాయంటే వాటిని అద్భుతములు మరియు ఇతిహాసములో అనుపమానములు అని అనవచ్చు. దుర్బుద్ధి గడిచిన శతాబ్దులలో ఎన్ని సంకటములను తెచ్చిందో అందరికీ తెలిసిందే. రెండు విశ్వయుద్ధములు ఈ శతాబ్దులయందే జరిగాయి. ప్రదూషణ ఎంత పెరిగిందంటే గడిచిన లక్షల సంవత్సరాల్లో కూడా ఇంత పెరగలేదు. అడవులు నశించిపోయాయి. ఇసుక ఎడారులు పెరిగాయి. అపరాధముల సంఖ్య రికార్డు సాధిస్తోంది. మద్య మాంసములు, వ్యభిచారములు పాత రికార్డును బద్దలు కొడుతున్నాయి. జనాభా పెరుగుదల అద్భుత స్థాయిలో ఉన్నది. జనసాధారణము యొక్క వ్యక్తిగత ఆచరణ దాదాపు భ్రష్టాచార స్థాయికి చేరుకున్నది.
ఇలా చర్చ కొనసాగిస్తే మానవుడు సాధించిన వైజ్ఞానిక, భౌతిక, ఆర్థిక ప్రగతులు సమస్యలను, విపత్తులను, విభీషకలను మాత్రమే తెచ్చిపెట్టాయి అనిపిస్తుంది. అసలు ఒక్క శతాబ్దంలోనే ఇన్ని అనర్థములు తీవ్ర వేగముతో ఇంత క్రియాశీలమెలా అయినాయో చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పుడు రాత్రి తర్వాత సూర్యోదయము కాబోతోంది. రెండవ స్థాయి ప్రవాహము మొదలవుతుంది. మనుష్యులలో అసంఖ్యాకంగా భావ సంవేదనలు ఉప్పొంగుతాయి. వీరందరూ సృజన గురించి, సేవ గురించి, ఉత్థానం గురించి, ఆదర్శనముల గురించి ఆలోచిస్తారు. ఇందులో ఒక పెద్ద సముదాయము పైకి ఉప్పొంగుతూ దృష్టిగోచరమవుతుంది. ఎండాకాలంలో గడ్డి పరక కూడా ఎక్కడా కనిపించదు. కానీ వర్షము పడగానే సర్వత్రా పచ్చదనమే పరుచుకుంటుంది. నవయుగము యొక్క దైవీ ప్రవాహము అదృశ్య వాతావరణములో తన ఊర్జను విస్తరించుకుంటుంది. ఫలితంగా ఎవరిలో భావ సంవేదనా తత్వములు జీవించి ఉన్నవో వారంతా తమ స్వార్థము యొక్క మహత్వపూర్ణ భాగము నవ సృజన కొరకు వినియోగిస్తూ కనిపిస్తారు. తీరిక లేదని మరియు వనరులు లేవని ఎవరూ తమ ఆత్మను మోసము చేయలేరు. వినేవారు కూడా ఈ మాటలు నమ్మరు. దారి తప్పించే మాటలు చెప్పి మభ్యపెడుతున్నారని కూడా అనుకుంటారు. ఇరవై ఒకటవ శతాబ్ది మొదలయ్యింది. ఇప్పటికే ప్రజ్ఞ యొక్క అతి చిన్న పెద్ద ఉద్యానవనాల బీజములు మొలకెత్తినాయి, పెరుగుతున్నాయి. ఇవి నందనవనమునకు సమాన స్థాయితో పెరుగుతాయి. వీటిని కల్పవృక్ష ఉద్యానవనాలతో పోల్చవచ్చు. శ్రేష్ఠ మానవుల బాహుళ్యమే సత్యయుగము. దీనినే స్వర్గము అంటాము. దుర్బుద్ధి విపరీతంగా వ్యాపించి ఉన్న పరిస్థితే నరకము. నరకీయ పరిస్థితులు అందులోనే ఏర్పడతాయి. పతన పరాభవములు, అనాచారములు దీని కారణంగానే ఉత్పన్నమవుతాయి. సమయ పరివర్తనతో పాటు సదాశయము కూడా పెరుగుతుంది. నవసృజన పట్ల అభిరుచి అందరిలోనూ కనిపిస్తుంది. మరియు ప్రఖర ప్రతిభ యొక్క దివ్య ఆలోకము సర్వత్రా తన చమత్కారములను ఉత్పన్నం చేస్తుంది. ఈ నాల్గవది అయిన ప్రతిభ యొక్క శక్తియే నవయుగ అధిష్టాత్రి అని చెప్పబడుతుంది.